హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే పకోడీ చేస్తున్నాను. పిల్లలు స్నాక్స్ ఏదైనా చేయమన్నారనమాట. ఇంట్లో ఉంటారు కదా, కో నందినికి అయితే స్కూళ్ళు ఉన్నాయి, ఇంకా నందినికి సెలవులు ఇవ్వలేదు, ఎగ్జామ్స్ అయిపోలేదన్నమాట. కోమలికి అయితే హాలిడేసే కాబట్టి నందిని కూడా త్రీకే వస్తుంది, త్రీ త్రీ థర్టీ కల్లా వస్తుందన్నమాట. ఇంటికి వచ్చినాక ఏమైనా చేయమంటారు కదా, ఇంకా ఈరోజైతే ప పకోడీ చేస్తున్నాను. పకోడీ అంటే మామూలు పకోడీ కాదండి, శనగపిండి పకోడీ కాదు, బియ్యం పిండి పకోడీ చేస్తున్నాను అనమాట. ఇట్లాగ ఒకసారి చేశారంటే బియ్యం పిండితోటి మీరు ఇంక శనగపిండి పకోడీ చేసుకోరనమాట, ఖచ్చితంగా చెప్తున్నాను, అంత బాగుంటాయి అనమాట. నేనైతే బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి అనమాట. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను, ఎందుకంటే మా మా దగ్గర పచ్చిమిర్చి ఏంటంటే కారమే ఉండదు ఎన్ని వేసుకున్నా కూడా. తర్వాత నేను చేసేది పకోడీ మామూలు పకోడీ కాదు, పాలకూర పకోడీ అనమాట. టేస్టీగా హెల్తీగా కూడా. పాలకూరనైతే కట్ చేసేసుకొని కడిగేసి శుభ్రంగా వేసేస్తున్నాను. ఇట్లా చేసుకోండి ఖచ్చితంగా మీరు శనగపిండి అయితే తినరు, ఇంకా అసలు తీసుకురారనమాట ఇంట్లో శనగపిండి, అంత బాగుంటాయి ఇవి. శనగపిండి కూడా అందరికీ ఇప్పుడు పడడం లేదు కదా, గ్యాస్ ట్రబుల్ వల్ల అసలు చాలామంది తినటం లేదు. పకోడీ ఇష్టం ఉన్న వాళ్ళు కూడా గ్యాస్ ట్రబుల్ అన్నీ మానేస్తున్నారు అనమాట. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇది చేసుకోండి. సేమ్ పకోడీ కన్నా కూడా దానికన్నా ఇది బాగుంటుంది అనమాట. కొంచెం జీలకర్ర కూడా వేసాను టేస్ట్కి, కొంచెం కారం వేస్తున్నాను. తర్వాత ఉప్పు, నేను సోడా ఉప్పు కూడా వేయట్లేదు, ఎందుకంటే మనకి ఇది బియ్యం పిండి కాబట్టి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనకి సోడా ఉప్పు కూడా అస్సలు అవసరమే లేదు. మనకు మామూలు పకోడీలు అయితే కొంచెం వేసుకుంటే బాగుంటుంది అనమాట, దీనికైతే అవసరం ఉండదు. నేను ఉట్టి బియ్యం పిండి, ఇంక దీంట్లో ఏ పిండి వాడలేదు అసలు, ఓన్లీ బియ్యం పిండి అనమాట. చాలా బాగుంటాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఒక చేయని వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కొన్ని వాటర్ ఎక్కువ వేసుకుంటూ కలుపుకోవాలి ఇవి. మామూలుగా ఆ పిండి శనగపిండి లాగా కొన్ని వాటర్ సరిపోవు అనమాట, కొన్ని ఎక్కువ పడతాయి వాటర్ అయితే. మనకి మరీ గట్టిగా కలుపుకోకూడదు ఇది. గట్టిగా కలుపుకుంటే ఏంటంటే బియ్యం పిండి కదా, మరీ గట్టిగా ఉంటాయి అన్నమాట పకోడీ అనేది, క్రిస్పీగా ఉండవు. మామూలుగా కొన్ని వాటర్ ఎక్కువ పోసుకొని కలుపుకోవాలన్నమాట, అట్లా కలుపుకుంటేనే బాగుంటుంది. ఇంకా పిల్లలైతే ఇంకా ఈ ఈ పకోడీ అయితే మా కోమలి కూడా తింటుంది. మామూలుగా శనగపిండి పకోడీ అయితే మనందిని ఆనియన్ పకోడీ అస్సలు తినదు, పాల పాలకూర పకోడీ తింటుంది కానీ ఇంకా మామూలుగా ఇదే తిందనమాట. మన నందిని ఆనియన్ పకోడీ తిందు. ఈ బియ్యం పిండితో చేసిన కాంచి తింటున్నారు. నేను ఫస్ట్ అయితే మామూలుగా ఏదో ఇంట్లో పిండి లేనప్పుడు కొంచెం ఇది ఉందని ఒకసారి ట్రై చేశాను అనమాట. చేస్తే చాలా బాగున్నాయి. కాకపోతే అప్పుడు పాలకూర వేయలేదు, ఓన్లీ ఆనియన్స్ ఇవి వేసి చేసా, బాగా నచ్చింది అనమాట. అప్పటి నుంచి ఇంకా నేను చాలాసార్లు చేశాను. ఇప్పటికి పాలకూర పకోడీ అయితే ఇది రెండోసారి మూడోసారి చేస్తున్నాను. బాగున్నాయి. పాలకూర ఫ్లేవర్ అయితే భలే తెలుస్తుంది అనమాట. అసలు చాలా బాగుంటాయి, అసలు చెప్పాల్సిన వాళ్ళు ఒకసారి చూడండి చేసుకొని కనుక నా మాట ఖచ్చితంగా నిజమంటారు, అంత బాగుంటాయి. ఎంత నిజంగా అంతగా చెప్తున్నా అంటే బాగున్నాయి అని అర్థం అనమాట. నేను ఇంతగా చెప్తున్నా అంటే వాటర్ అయితే కొన్ని ఎక్కువ పడతాయి ఖచ్చితంగా అయితే, చూసుకుంటూ పోసుకోవాలన్నమాట. మనకు కావాలంటే ఇంకా క్యారెట్ ఇవి కూడా వేసే వేసేసుకోవచ్చు. క్యారెట్ తురుము పట్టుకొని హెల్తీయే కాబట్టి ఇంకా చేసుకోవచ్చు అనమాట. ఇట్లాగా మిక్స్ చేసుకొని ఇంకా నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేశాను, వేడవుతుంటుంది, ఒక పక్క వేడవుతుంటుంది అనమాట. టైం మనకు సేవ్ అవుద్ది అనమాట అట్లా పెట్టుకుంటే. ఆయిల్ పెట్టేసుకొని పిండి కానీ మిక్స్ చేసుకున్నామంటే అటు ఆయిల్ కాగుతుంటుంది, మనకు పిండి మిక్స్ చేసుకుంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అనమాట. ఆయిల్ కూడా వేడైపోయింది చూసారుగా. ఇంకా పకోడీలాగా వేసుకోవటమే సేమ్, అంత పకోడీ లాగానే, కాకపోతే పిండే వే అది వేరే పిండి అనమాట అంతే. అది కూడా బియ్యం పిండి ఇంట్లో ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో బియ్యం పిండి ఉంటూనే ఉంటుంది, నిల్వ పెట్టుకుంటారు కదా, ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇట్లాగ ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. ఇంకా సేమ్ పకోడీలాగా, కాకపోతే కొంచెం టైం పట్టింది, బియ్యం పిండి కాబట్టి కొంచెం టైం పట్టిద్ది అనమాట. సేమ్ ఇంకా పకోడీలాగా చేసుకోవటం అనమాట, అంతే ఈజీగా. వీడియోలు అయితే ఎక్కువ పెట్టట్లే పెట్టట్లేదు. ఇంకా మా కోమలి ఇంట్లోనే ఉంటుందిలే కానీ ఇంకా రెస్ట్ తీసుకుంటుంది, ఇంకా ఏం చేయట్లేదు అనమాట వీడియోలు. వీడియో ఇంకా అలసిపోయి ఉంటుంది, వీడియో తీయమంటే ఇంక తీయాలన్నట్టు ఇంకా ఇంట్రెస్ట్ పెద్ద చూపించట్లేదు మా కోమలి, ఎందుకని తీయట్లేదు అనమాట. సర్లే ఇంకా ఇంక నాలుగు రోజులే కదా ఇంట్లో ఉన్నా కూడా మళ్ళీ ఇంక వెళ్తూనే ఉంటారు కాలేజీకి, ఇంక అలసిపోతుంటారులే అని నేను కూడా ఎక్కువ తీయట్లేదు అనమాట వీడియోలు, అందుకని పెట్టడం లేదు అంతే. పెట్టాలని నేనైతే పెట్టడానికి రెడీగా ఉన్నా కానీ మా కోమలి ఇంకా తీయట్లేదు అనమాట, ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అందుకని చేయట్లేదు అనమాట వీడియోస్ అయితే. ఇది కూడా నా ఒక ఐదు రోజులు ఐదు రోజులు ఆరు రోజులు అయిపోయిందంట అనమాట తీయటం తీసి ఈరోజు అయితే పెడుతున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఐదు ఆరు రోజులు కాదు ఈ వీడియో తీసి, వారం అవుతుందండి. పెడదామంటే కుదరక ఊరు వెళ్ళి వచ్చిన ఒకసారి మధ్యలో ఇంకా కుదరలేదనమాట, ఈరోజు పెడుతున్నాను. పకోడీ అయితే ఇట్లా వేసేసుకొని రెండు వైపులా బాగా రెడ్గా ఫ్రై అవ్వాలి. మనకి ఇంక తెలిసిందే కదా ఎలా ఫ్రై అవ్వాలో. నందిని అయితే స్కూల్కి వెళ్ళింది, ఇంకా రాలేదు. నందిని వచ్చేసరికల్లా చేసి ఉంచుతాను అనమాట. నందిని రాగానే స్నాక్స్ ఏంటమ్మా అని అడిగిద్ది, ఖచ్చితంగా అడిగిద్ది మా నందిని అయితే. కోమలికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ నందినికి అయితే స్నాక్స్ ఖచ్చితంగా ఇంటికి రాగానే అడిగిద్ది. కోమలే చేయమన్నది ఈరోజు, నేను చెప్పాలంటే కోమలి ఏమైనా స్నాక్స్ చేయమన్నది అనమాట. నీ అయితే కోమలి తింటుందని ఇంకా సరేలని చేస్తున్నా అనమాట ఈరోజు. ఇంట్లో కూడా పాలకూర ఇవన్నీ రెడీగా సమయానికి, అందుకని చేసేస్తున్నా. అసలు ఎంత బాగుంటాయండి నిజంగా నమ్మండి, చాలా బాగుంటాయి. శనగపిండి పకోడీ కంటే ఇది చాలా బాగుంటాయి అన్నమాట. డబుల్ రెండు రెట్లు ఇవే బాగుంటాయి, ఇంకా ఎక్స్ట్రా బాగుంటాయి అనమాట. అంత బాగుంటాయి, ఏం చెప్పాలో తెలియదు, అంత బాగుంటాయి. నాకైతే బాగా నచ్చినాయి. ఇట్లా మనకి ఇంకా బియ్యం పిండి కాబట్టి ఎక్కువ నూనె కూడా పట్టదు, నూనెలోనే ఫ్రై చేస్తాం కానీ శనగపిండికి పెట్టినట్టు బియ్యం పిండికి పట్టదు, మనకు తెలిసిందే కదా. ఆయిల్ కూడా మనకి ఇట్లా ఫ్రై చేసేసుకుంటే మొత్తం ఇట్లాగే చాలా బాగుంటాయి.
మీరు కావాలంటే మామూలుగా మా వడల్లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదే పిండిని ఇట్లా పాలకూర వేసుకొని మామూలుగా ఇప్పుడు సొరకాయ వడలు చేసుకుంటాం కదా గారెలు, అలానే ఇది కూడా చేసుకోవచ్చు, పాలకూర గారెలు కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను పకోడీ లాగా ఫస్ట్ పకోడీ లాగా చేసా కాబట్టి ఇంకా అలాగే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మనకు కావాలంటే కొంచెం గట్టిగా కలుపుకొని మామూలుగా వడ గారెలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఇంకా చేసుకునే విధానం బట్టి మనం మన ఆలోచన బట్టి ఎట్లా అయినా చేసుకోవచ్చు అనమాట. నేను అసలు ఇది ఫస్ట్ ఏదో ట్రై చేద్దామని ఇట్లా పకోడీ చేశాను అనమాట. ఇంక అప్పటి నుంచి నేను ఇదే చేస్తున్నా. పాల శనగపిండి మాకు కూడా ఎక్కువ, మాకు నాకు గ్యాస్ ట్రబుల్ మా కోమలికి కూడా ప పడదనమాట. ఆ గ్యాస్ ట్రబుల్ అంటే మామూలుగా కాదు, ఇట్లాగా ఆయిల్ ఫుడ్ తింటే పడదు మా కోమలికి ఎందుకో కానీ ఫస్ట్ నుంచి కొన్ని రోజుల నుంచి అంతే. మా కోమలికి ఆయిల్ ఫుడ్ పూరి పకోడీ ఇలాంటివి తింటే అస్సలు పడదనమాట. ఇది ఎట్లాగో ఇంకా తింటుంది ఇది, అందుకని ఇది చేస్తున్నాను అనమాట ఈ మధ్య ఎక్కువగా. అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఇలాగ అన్నీ చేసేసుకోవాలి. మా నందిని కూడా వచ్చేసింది రండి స్కూల్ నుంచి. మా నందిని ఇంకా సమయానికి వచ్చి సరుకులు చేసి ఉంచుతామని చేస్తున్నాను. మా నందిని అయితే వచ్చేసింది, పాప ఎండకు పోయి వచ్చిందనమాట. మా కోమలే తీసుకొస్తుంది మామూలుగా అయితే. మా కో మా వారు డ్యూటీ మా కోమలికి వచ్చిందనమాట. మా కోమలే స్కూటీ వేసుకొని పోయి తీసుకొస్తుంది ఈ మధ్య నందినినైతే. కాకపోతే ఈరోజు మా వారు ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి ఇంకా స్కూటీ ఒకటి ఉందిలే కానీ అది లోపల ఉంటుంది అనమాట. ఇంకా తీసే ఇంకా ఏం తీసుకొస్తుందని వద్దులే అన్న అనమాట. మా వారు ఇంట్లో ఉంటే మా కోమలి పోయేస్తుంది అనమాట స్కూటీ వేసుకొని. ఇంకా పకోడీ అయితే రెడీ అయిపోయాయి ఆల్మోస్ట్ మొత్తం. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇది ఉందని చెప్పేశాను. పకోడీ అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఇలాగైతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూసారుగా బాగా ఫ్రై అయిపోయింది లోపల దాకా. పాలకూర కూడా ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది, అసలు కరకరలాడుతుంటాయి అనమాట. అసలు నేను వాయిస్ ఇస్తున్నా కానీ మామూలుగా ఫస్ట్ అయితే మాట్లాడా, తర్వాత వాయిస్ ఇస్తున్నా అనమాట. కరకరలాడుతున్నాయి అనమాట, ఎంత సౌండ్ వస్తుందో కరకరలాడుతున్నాయి అని చెప్తున్నా. చాలా బాగున్నాయి. ఉప్పు అవన్నీ చూస్తున్నా అనమాట. మనకి ఒక ఒకసారి వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చూసినామంటే కొంచెం సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు కదా, రెండో వాయిలు వేసుకోవచ్చు అని చూశాను అనమాట. కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇట్లా ఫ్రై చేసుకొని తీసేసుకుంటున్నాను. ఇంకా మనకు దీంట్లో కావాలంటే మనం ఏ మామూలుగా చట్నీ ఏదైనా నంచుకొని తినొచ్చు అనమాట. ఉట్టి ఏది తినొచ్చు, బాగానే ఉంటాయి. మేమైతే ఈరోజు చట్నీ ఉదయం పుదీనా చట్నీ చేశాను అనమాట. అది నంచుకొని తిన్నారు పిల్లలు. ఇంకా మన నందిని అయితే సాసులండి, టమాటా సాస్ ఉండాలి మన నందినికి అయితే కంపల్సరీ, ఏది చేసుకున్నా కూడా. మన నందిని అయితే టమాటా సాస్ వేసుకొని తిన్నది. మేమైతే నేనైతే ఉట్టే తినేసాను, నాకు ఉట్టే బాగున్నాయి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది వేరే ఏదైనా నంచుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఉండదు అనమాట. అందుకని ఇట్లాగనమాట. మేమైతే ఇంక నందిని ఫ్రెష్ అప్ అయిపోయింది, ఇంక మేమైతే తినేస్తున్నాం. పాలకూర పకోడీ బియ్యం పిండితోటి చాలా కొత్తగా, వెరైటీగా, టేస్టీగా, హెల్తీగా ఇన్నుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఇదిగో మన నందిని సాసు రెడీగా ఉందన్నమాట. అన్ని ముందు సాస్ ఉండాలి మన నందినికైతే. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే తినేస్తాం. లైక్స్ అయితే లైక్స్ అసలు చేయట్లేదు, ఒకసారి లైక్ చేయండి. వీడియో మొత్తం చూస్తే కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి ట్రై చేయండి పకోడీ, మీరు కూడా ఎట్లా ఉన్నాయో కామెంట్ పెడితే ఇంకా హ్యాపీ ఎలా ఉన్నాయి అనేది. కాకపోతే నేను చెప్తున్నా కానీ లైక్స్ అయితే రావట్లేదు ఎక్కువ. ప్లీజ్ ఒకసారి అయితే లైక్ చేయండి వీడియోకి అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. మేమైతే తినేస్తాం ఇక. పకోడీ అయితే చాలా ఎమ్మీగా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకైతే.